జై శ్రీరామ్ అండి. కర్మ సిద్ధాంతంలో అతి కీలకమైన అంశము ఏది తెలుసుకుంటే కర్మ సిద్ధాంతాన్ని అతి సులువుగా మనం ఆ చిక్కుముడిని విప్పొచ్చో దాని గురించి తెలుసుకుందాం. అది ఏంటి అని అనుకుంటున్నారా? అదే జీవస్వభావం. జీవస్వభావం గురించి తెలుసుకుంటే మనకు ఎన్నో ప్రశ్నలకి సమాధానం చాలా సులువుగా దొరుకుతుంది. ఇది ఒక సంక్లిష్టమైన విషయం. దాన్ని అతి సులభమైన చిన్న చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఇది తెలుసుకోవడం వల్ల మీకున్న ఎన్నో ప్రశ్నలు పరిహారం అవుతాయి. దానితో పాటు మీ కుటుంబ సభ్యులు, చిన్నపిల్లలు, ముఖ్యంగా యంగ్ జనరేషన్స్ ఎవరైనా దీని గురించి ప్రశ్నలు వేసినప్పుడు వాళ్ళకి సమాధానం ఇవ్వడం మనకు చాలా సులువు అవుతుంది. సో జీవ స్వభావం అంటే ఏంటి? ఇక్కడ స్వభావం అంటే అతి సహజమైన ఒక గుణం. ఉదాహరణకు నిప్పు ఉంది, దాని సహజ గుణం ఏంటి? వేడి లేదా కాల్చే గుణం. అది దానికి ఇన్బిల్ట్గా ఉంది, అది ఎవరు దానికి ప్రత్యేకించి ఇచ్చింది కాదు. కొన్ని ఎక్సెప్షన్స్ వదిలేసి దాని సంపర్కంలోకి వచ్చిన ఏ వస్తువునైనా కాల్చేయగల అతి సహజమైన గుణం దానికి ఉంది. అలాగే ప్రతి జీవికి తనకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన స్వభావం, సహజ గుణం ఉంది. దాన్నే మనము జీవస్వభావంగా చెప్తున్నాం. ఈ జీవస్వభావం ఎందుకు తెలుసుకోవాలి, ఈ కర్మ సిద్ధాంతానికి దీనికి ఏంటి లింక్ అనేది మనం చూద్దాం. ముందుగా ఒక ఉదాహరణ ద్వారా జీవ స్వభావం అనేది ఎలా ఉంటుంది అర్థం చేసుకోవడానికి చూద్దాం. ఇది ఒక కాల్పనిక సందర్భాన్ని నేను ఇక్కడ ఇస్తున్నాను. ఉదాహరణకు ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉన్నాడు. నిర్మానుష్యమైన ప్రదేశము, రాత్రిపూట, రక్తసిక్తమైన దేహంతో ఉన్నాడు. ఇక్కడ ఒక 5 మంది విభిన్నమైన వ్యక్తిత్వాలు కలిగిన, స్వభావాలు కలిగిన మనుషులు ఆ దారి గుండా వెళితే పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయనేది చూద్దాం. మొదటి వ్యక్తి ఆ దారి గుండా వెళ్ళినప్పుడు చూసి, నేను అత్యవసరంగా ఏదో పని మీద వెళుతున్నాను, ఇతన్ని కాపాడడానికి నాకు ఇప్పుడు వీలు కాదు, ఓ భగవంతుడా ఇతన్ని ఎలాగైనా రక్షించు అని చెప్పేసి భగవంతుణ్ణి ప్రార్థించి ముందుకు వెళ్ళిపోతాడు. ఇదే సందర్భంలో ఇంకొక వ్యక్తి కింద పడి ఉన్న వ్యక్తిని చూసి వెంటనే ఆసుపత్రికి ఫోన్ చేసి లేదా అంబులెన్స్కి కాల్ చేసి అతను ఉన్న ప్రదేశము, ఎక్కడ ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు చెప్పి త్వరగా వచ్చి రక్షించమని మెసేజ్ పెడతాడు. మూడవ వ్యక్తి అతనేం చేస్తాడు? అక్కడే ఉండి ఫోన్ చేయడంతో పాటు, అంబులెన్స్కి ఫోన్ చేయడంతో పాటు ఆ దారి గుండా ఏదైనా పెద్ద వాహనం వస్తుంటే దాన్ని ఆపి అందులో ఈ వ్యక్తిని తీసుకెళ్లి దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేసి అతన్ని రక్షించడానికి తన వంతు ప్రయత్నం చేస్తాడు.
ఇక నాలుగవ తరహా వ్యక్తి, అతనేం చేస్తాడు? ఎవరు లేరు, నిర్మానుష్యమైన ప్రదేశము, దీన్ని అదనుగా తీసుకొని ఆ వ్యక్తి మెడలో గొలుసు ఏమైనా ఉందా, పర్సులో డబ్బులు ఏమైనా ఉన్నా, ఇంకా ఏదైనా విలువైన వస్తువులు ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. ఇక ఇంకొక తరహా వ్యక్తులు ఉంటారు. ఈ సందర్భాన్ని ఆసరాగా చేసుకుని లేదా అదనుగా చేసుకొని ఆ వ్యక్తిని తీసుకెళ్ళి వీలైతే చంపేసి ఆ అవయవాల్ని అమ్మేసుకొని దాని నుంచి లాభపడటానికి ప్రయత్నిస్తాడు. ఇక్కడ ఒకే సందర్భం 5 మంది వ్యక్తులు 5 భిన్న భిన్న స్వభావాలని వ్యక్తపరుస్తున్నారు. కానీ మీరు అనొచ్చు, అదంతా కాదండి, అది ఆయా వ్యక్తులు వాళ్ళ పెంపకం ఎలా ఉంది, వాళ్ళు పెరిగిన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్నేహితులు ఎలాంటి వారు, దీన్ని బట్టి నిర్ధారించాలే కానీ ఎవరు కూడా చెడ్డవాళ్ళు బై బర్త్ ఉండరు అని మీరు అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఏం జరుగుతోంది? ఒక కోకిల తన గుడ్డుని వేరే పక్షి గూట్లో ఉంచుతోంది. ఆ గుడ్డులోంచి బయటికి వచ్చిన కోకిల పిల్ల తను అప్పుడే కళ్ళు తెరుస్తూ ఉంది. అయినా కూడా వేరే జాతి పక్షి ఆ పక్షి గుడ్లను బయట తీసి వేస్తోంది, చంపేస్తోంది. ఆ చిన్న అప్పుడే కళ్ళు తెరిచిన కూన, దానికి ఆ జ్ఞానం ఎలా ఉంది? ఇది దాని స్వభావం. వాళ్ళు ఇన్స్టింక్ట్ అని పిలుస్తారు, మనం జీవ స్వభావము అంటాము. ఇది ఎవరూ నేర్పింది కాదు, సహజంగా దానిలో ఇన్బిల్ట్గా ఉన్న గుణం అది. అంటే ప్రతి కోకిల కూడా దుర్మార్గంగా ఆలోచిస్తుంది, దుర్మార్గమైన స్వభావం ఉంది అని నేను ఇక్కడ చెప్పట్లేదు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చెబుతాను. దానికంటే ముందు ఈ జీవ స్వభావానికి సంబంధించిన ఇంకొక ఉదాహరణ చూసి దాన్ని అర్థం చేసుకున్నాక ఈ విషయాన్ని మరింతగా చర్చిద్దాం. భాగవతంలో ఒక ఉదాహరణ మీరు చాలా ప్రఖ్యాతిగా ఉన్నది, మీకు తెలిసే ఉంటుంది. అది ఏంటి? కంసుడు తన చెల్లెలని అంటే దేవకి వసుదేవులని తీసుకొని వైభవంగా ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు ఆకాశవాణి అవుతుంది, ఈ దేవకి గర్భంలో పుట్టే 8వ శిశువు నీ మృత్యువుకు కారణమవుతుంది అని. అది విన్న వెంటనే ఆ దేవకిని చంపాలని కంసుడు ప్రయత్నిస్తాడు. దీన్ని జీవస్వభావం అని చెప్తారు. అరేరే, అదేంటి ఎలా అంటున్నారు? చావు వస్తుంది అని తెలిస్తే ఎవరైనా అలాగే చేస్తారు కదా, తన చావుకు ఏది కారణమో దాన్ని నిర్మూలించాలనుకుంటున్నారు కదా, అంత మాత్రానికే అది జీవస్వభావం అని మీరు ఎలా చెప్తారు అనేది మీ ప్రశ్న అయితే, అదే భాగవతంలో వేదవ్యాసుల వారు ఉత్తరమిస్తున్నారు. ఇంకొక సందర్భంలో ఇలాంటి ఘటనే ఇంకొకటి జరుగుతుంది. అక్కడ పరీక్షిత్ మహారాజు ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ధ్యానంలో ఉన్న మహర్షి మెడలో ఒక చనిపోయిన పామును వేసి వచ్చేస్తాడు. కాసేపు అయ్యాక ఆ మహర్షి కుమారుడు శృంగి ఆశ్రమానికి వచ్చి చూస్తాడు, తండ్రి మెడలో ఒక చనిపోయిన పాము పడి ఉంది. ఇది చూసిన శృంగి కోపోద్రిక్తుడై ఈ విధంగా అంటాడు, ఎవరైతే నా తండ్రికి ఈ విధంగా అవమానం చేశారో వాళ్ళు 7 రోజుల్లో పాముతో కరవబడి చనిపోదురుగాక అంటాడు. ఈ విషయం పరీక్షిత్ మహారాజుకి తెలుస్తుంది. తెలిసిన వెంటనే ఆయన ఆ మహర్షిని కానీ శాపమిచ్చిన శృంగిని కానీ ఏమీ చేయడు. చెయ్యకపోగా తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా 7 రోజులు భాగవత శ్రవణం చేసి మోక్ష మార్గాన్ని అవలంబిస్తాడు. ఈ రెండు ఘటనల్లో మనకు తెలిసిన విషయం ఏంటి? ఒకచోట మృత్యువు ఎదురైనప్పుడు ఆ మృత్యువుకి ఏది కారణమో దాన్ని నిర్మూలించాలని ప్రయత్నించే కంసుడి జీవస్వభావము. ఇంకొక ఘటనలో ఏ కారణం చేత నాకు మృత్యు వస్తుందని తెలిసినా ఆ మృత్యువుని సాదరంగా స్వాగతించి దానికి కావలసిన ప్రయత్నాలు, అంటే మోక్ష మార్గానికి ఏం చేయాలో ఆ భాగవతాది శ్రవణాన్ని చేసి మనకందరికీ మార్గదర్శకంగా నిలిచింది పరీక్షిత్ మహారాజు. దీనినే జీవస్వభావం అంటారు. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను మీకు. ఒక తాగుబోతు ఉన్నాడు. తాగుబోతుకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కూడా భిన్న భిన్నమైన వ్యక్తిత్వం కలవారు. అందులో ఒక కుమారుడు తాగుబోతుగా మారాడు, ఇంకొక కుమారుడు మంచి మార్గంలో ఉన్నాడు. ఇద్దరిని ప్రశ్నించినప్పుడు మీరు ఇలా కావడానికి కారణం ఏంటి అంటే ఇద్దరు మా నాన్నగారే అని చెప్పారు. ఒక అబ్బాయి అంటాడు, మా నాన్న తాగుతూ ఉండడం నేను చూశాను, అది చూడటం వల్ల ఆ ప్రభావానికి లోనై నేను కూడా తాగుబోతుగా మారాను అంటాడు. రెండవ అబ్బాయిని నువ్విలా ఎందుకు మారావు, మంచివాడిగా ఎందుకున్నావు అంటే దానికి అతను కూడా మా నాన్నే కారణం, ఆయన ఎప్పుడూ తాగుతూ ఇంకొకళ్ళతో గొడవ పడుతూ తన జీవితాన్ని నాశనం చేసుకోవడం నేను కళ్ళారా చూశాను, నా జీవితం అలా కాకూడదనే నిర్ణయంతో నేను తాగుబోతుగా మారలేదు అంటాడు. ఇది జీవ వ్యక్తిత్వం, జీవ స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒకే ఒక ఘటన లేదా ఒక జన్మను బేస్ చేసుకొని ఈ జీవి ఇలాంటి వాడు అని మనం నిర్ణయించలేము. అది మహర్షులు లేదా జ్ఞానులు మాత్రమే ఆ జీవ స్వభావం ఏమిటన్నది చెప్పగలరు. ఇక్కడ మనం ముందుగా ఒక ప్రశ్న అలాగే ఉండిపోయింది, దాన్ని ఇప్పుడు మళ్ళీ పరిశీలిద్దాం. కోకిల పక్షి తన చిన్నగా ఉన్నప్పుడే వేరే పక్షుల గుడ్లను తీసి బయట పారేయడం మనం చూసాం. అక్కడ మనకు ఒక ప్రశ్న వచ్చింది, అన్ని కోకిలలు దుష్ట స్వభావం ఉన్నవేనా అని. ఇక్కడ దుష్ట స్వభావం అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లు 3 రకాల జీవస్వభావాలు ఉన్నాయి. ఒకటి సాత్వికమైనది, రాజసమైనది, తామసమైనది.
మరి ఇక్కడ కోకిలలన్నీ కూడా తామసిక స్వభావమైనవేనా అనే ప్రశ్న వస్తుంది. కాదు. దానికి సమాధానం ఏంటంటే జీవస్వభావంతో పాటు ఇంకొక అంశం తోడవుతుంది, అదే దేహ స్వభావం. ఈ రెండు కలిసినప్పుడే ఒక వ్యక్తి ఏ రకమైన కర్మను చేస్తాడనేది మనకు తెలుస్తుంది. అంటే ఏ కాంబినేషన్లో అయినా రావచ్చు. జీవస్వభావం సాత్వికం అవ్వచ్చు, దేహ స్వభావము సాత్వికము, రాజసము, తామసము అవ్వచ్చు. అదేవిధంగా జీవస్వభావము రాజసము, మిగతా రెండు గుణాలు దేహ స్వభావం అవ్వచ్చు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఇంకొక చిన్న ఉదాహరణ చూద్దాం. ఇది ఎవరిని నిందించానని అనుకోవద్దు. వస్తుస్థితి ఎలాగ ఉన్నది, ఒక విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలని చెప్పడానికి మాత్రమే ఈ ఉదాహరణ ఇస్తున్నాను. ఒక బ్రాహ్మణ కుటుంబంలో, సదాచార సంపన్నుల కుటుంబంలో పుట్టిన ఒక బ్రాహ్మణుల అబ్బాయి ఒక తాగుబోతుగా మారవచ్చు, లేదా వేరే ఏ దుష్టమైన పనుల్లో అయినా ఉండి ఉండవచ్చు. అతని దేహము తన పూర్వపుణ్య కర్మల వల్ల ఉత్తమమైన జన్మ, ఉత్తమమైన కుటుంబం లభించింది. కానీ అతని లోపల స్వభావము దుష్టమైనదే ఉన్నప్పుడు అతను తప్పు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను కదా, కేవలం ఒక ఘటన, ఒక జన్మ చూసి ఆ వ్యక్తిని, ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని తప్పు చేస్తున్నాడని, అతన్ని దుష్టుడు అని మనం తీర్మానించలేము. ఇది ఏ విధంగా ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలని చెప్పడానికి ఒక ఉదాహరణ మాత్రమే. ఆ వ్యక్తి పరివర్తన చెంది మళ్ళీ మారిపోవచ్చు, తను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకొని సన్మార్గంలో నడవవచ్చు. ఈ రోజుకి అతను తప్పు చేస్తున్నాడని మాత్రమే మనం గ్రహించాలి. దానికి కారణం ఏంటి? అతని దేహ స్వభావం కావచ్చు, జీవస్వభావం కావచ్చు. సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ ఒక వ్యక్తి తన జీవస్వభావము సాత్వికమైనదే అయితే అతను ఎప్పుడూ మంచి పనులే చేయాలి కదా, చెడ్డ పనులు ఎందుకు చేస్తాడు అనే ప్రశ్న వస్తుంది. అదేవిధంగా మంచి వ్యక్తికి వేరే స్వభావం ఉన్న, అంటే రాజసికమైన తామసికమైన స్వభావం ఉన్న దేహం ఎందుకు వస్తుంది? ఈ రెండు ప్రశ్నలకి ఇంకొక వీడియోలో సమాధానం తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.